హిరణ్యకశిపుని కుమారుని పేరు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుని తమ్ముడైన హిరణ్యాక్షకుణ్ణి విష్ణుమూర్తి సంహరించడం వల్ల ఎలా అయినా విష్ణుమూర్తి మీద పగ తీర్చుకోవాలని హిరణ్యకశిపుడు బ్రహ్మదేవునికి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఈ తపస్సు కోసం అడవిలోకి వెళ్తాడు. అతని తపస్సుతో కరిగిపోయిన బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమై వరం అడగమంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఇలా వరం అడుగుతాడు. మనిషి చేత కాని మృగం చేత కాని, ఇంట్లో కాని బయట కాని, పగలు కాని రాత్రి కాని, భూమి మీద కాని ఆకాశంలో కాని ఏ ఆయుధంతోనూ నాకు మరణం రాకూడదు అని అడుగుతాడు. సరే అని బ్రహ్మదేవుడు వరమిస్తాడు. ప్రహ్లాదుణ్ణి నారదుడు పెంచటం వల్ల ప్రహ్లాదునికి అపారమైన విష్ణుభక్తి ఉండేది. హిరణ్యకశిపుడు తిరిగి వచ్చాక ప్రహ్లాదుని చూసి అసలు ఇష్టపడేవాడు కాదు. పద్ధతి మార్చుకోమని ప్రహ్లాదుడికి ఎంత చెప్పినా వినకపోవడంతో ప్రహ్లాదుని చంపటానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. కాని విష్ణుమూర్తి ప్రతిసారి ప్రహ్లాదుణ్ణి ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడుతూ ఉండేవాడు. దాంతో లాభం లేదని ఎక్కడ ఉన్నాడు నీ విష్ణుమూర్తి, రమ్మను తొక్కి చంపేస్తా అంటాడు. ఇక్కడే ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు అని ప్రహ్లాదుడు చెప్తే కోపంతో హిరణ్యకశిపుడు ఎక్కడ ఈ స్తంభంలో ఉన్నాడని విష్ణువు అని తన గదతో ఆ స్తంభాన్ని విరక్కొడతాడు. అంతే, ఒక్కసారిగా ఆ స్తంభం నుంచి ఉగ్రరూపమైన నరసింహస్వామి బయటికి వస్తాడు. ఆయన రూపం ఎలా ఉందంటే మనిషి శరీరంతో జంతువు తలతో, పగలు కాదు రాత్రి కాదు, సాయంత్ర సమయంలో ఇంట కాదు బయట కాదు, ద్వారం మధ్యలో, నేలపై కాదు ఆకాశంపై కాదు, నరసింహుని ఒడిలో హిరణ్యకశిపుని ఉంచి ఏ ఆయుధం లేకుండా తన గోళ్లతో ఆ రాక్షసుని పొట్ట చీల్చి బ్రహ్మ ఇచ్చిన వరాన్ని తెలివిగా ఉపయోగించి హిరణ్యకశిపుని సంహరిస్తారు. జై నరసింహస్వామి.